హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. YouTube channel name వచ్చేసి సింప్లీ రాధిక వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నాతో పాటు మీరు కూడా బాగుండాలని అయితే దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి 31st morning అనమాట వీడియో లాగు. ఇక్కడ చూడండి, ఇంక ఇంటి ముందర అయితే ఇంకా మార్నింగ్ వాటర్ వస్తాయి కదా, ఇంక ఇంటి ముందర అయితే నీళ్ళు అన్నీ అలా చక్కగా పెట్టేసినాను చెట్లకి, ఇంకా మే స్టెప్స్ పైన అంతా, ఇక్కడ బయట అంతా కూడా నీట్గా పెట్టేసినాను. అందులో కాలువలో కూడా నీట్గా అంత ఎక్కువ మట్టి చెత్త అంతా పేపర్లు అన్నీ కొట్టుకొని వచ్చింటే ఇంకా అవన్నీ తీసేసి నీట్గా ఊడ్చాను అనమాట. ఇంటి ముందర అంత ఎంత నీట్గా పెట్టేసుకున్నాను కదా. ఇంకా హౌస్ కట్టి అప్పుడే చూస్తూ చూస్తూ అప్పుడే 5 ఇయర్స్ అయిపోయి 6 ఇయర్స్లోకి పడిందనమాట హౌస్ అయితే కట్టి. చూస్తూ చూస్తూనే రోజులు గడిచిపోయాయి అన్నమాట. ఇంకా వెంచర్లోకి వచ్చి కూడా మేము 8 ఇయర్స్ అయితే అవుతుందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా మార్నింగ్ ఇంకా టిఫిన్కి అయితే ఇంకా ప్రిపేర్ అయితే చేస్తున్నాను. ఇంకా పల్లీలు అయితే వేయించాను అనమాట. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా ఒట్టి మిరపకాయలు, తెల్లవాయి, ఇది ఇంకా ఆకుకూర అంతా నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఇంకా మిరప్పొడి అయితే ఇంక ఈ విధంగా అయితే ఆడిచ్చేసుకున్నాను. ఇంకా శనగిత్తనాల పొడి అయితే ఇంకా మిక్సీకి అయితే వేసుకున్నాను. ఇంకా రోట్లో అయితే మనం చేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. ఇంకా మిక్సీలో అయితే అంత టేస్ట్ అయితే రాదు, కానీ కొంచెం పర్వాలే బాగానే ఉంటుంది అనమాట. ఇంకా మిక్సీకే పట్టేసుకుంటూ ఉంటాను నేను. ముందే పిండి అయితే నానబెట్టేసింటి. కొంచెం ఎక్కువసేపు కొంచెం పిండి నానితే చపాతీ బాగా సాఫ్ట్గా మెత్తగా చాలా బాగా వస్తాయి, చాలా బాగా ఉంటాయి అన్నమాట. ఇంకా ముందే ఇంకా పిండి అయితే తడిపెట్టేసుకున్నాను. ముందే నానబెట్టుకోవడం వల్ల ఇట్లా బాగా పొంగుతాయి అన్నమాట. చూడండి ఎంత బాగా పొంగిందో చపాతీ, చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చేసిందో చపాతీ. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. పిండి అయితే మనం ముందే నానబెట్టుకుంటే ఇలా టేస్టీగా కూడా ఉంటుంది చపాతీ, తినడానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇంక ఇద్దరమే ఉండేది కాబట్టి ఎక్కువ అయితే చపాతీలు అయితే చేయలేదనమాట. 6 చపాతీలో ఏమో అలా చేశాను. ఇక్కడ వచ్చేసి ఇంకా అదే ఇంకా ఆకుకూర ఫ్రైకి అయితే ఇంకా పోపుకి అయితే పెట్టాను అనమాట. ఆల్రెడీ పోపు అయితే వేగింది. ఇంకా ఆకుకూర ముందే మనం ఉడికించుకొని పెట్టుకుంటాం కదా, ఇంకా అదైతే వేసాను అనమాట. ఇంకా అది వేసిన తర్వాత మళ్ళీ మనం మిరప్పొడి ఆడించుకున్నాం కదా, ఇంకా శనగిత్తనాల పొడి ఇంకా దానికి సరిపోయే అంతా వేసుకోవాలన్నమాట. అందులోకి వేసుకొని ఇంకా చపాతీలకైతే చాలా బాగుంటుంది ఆకుకూర, హెల్తీ కూడా చాలా మంచిది కదా ఆకుకూర. ఇంకా కారం పొడి అయితే నేను కొంచెం ఎక్కువే వేస్తున్నాను అనమాట. కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది అన్నట్టు ఇంకా నేనైతే ఇంక ఎక్కువే వేస్తున్నాను. ఇంకా అందులో ఇంకా పొడి కూడా కొంచెం ఒక్కులొక్కులు ఆడిస్తూ ఉంటాను అనమాట. ఇంకా నాకు ఎందుకో అలా ఇష్టం అనమాట. ఇంకా అదంతా ఆకుకూరకి అంతా ఇంకా ఆకుకూర ఫ్రై చూస్తుంటే ఇంకెప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది నాకైతే.
తినేయాలని అనిపిస్తుంది. ఇంకా ఇంకా లేట్ ఎందుకు, ఇంకా తినేద్దాం. ఇంకా ప్లేట్లోకి అయితే ఇంకా పెట్టేసుకొని తినేయడం కుమ్మేయడమే అనమాట. ఇంకా చూడండి, ఇంకా నేను ఇంకా కూర ఇంకా చపాతి ఇంకా ప్లేట్లోకి అయితే ఇంకా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా తినడానికి ఇంకా కుమ్మేయడమే చూడండి. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా వీడియో అయితే ఇంకా మనం టిఫిన్ చేసుకునే వరకే నేను బ్లాగ్ తీసాను అనమాట. మళ్ళీ ఈవినింగ్ టైంలో తీస్తున్నాను. ఇంకా నేనైతే ఇంకా స్నానం చేసి ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయ్యానన్నమాట. ఇంకా అదే 31st night celebration కాబట్టి ఇంకా మన ఇంటి మడసనంగే చేసుకుంటున్నాం అనమాట. ఇంకా ఈసారి ఏది పెద్దగా పెట్టుకోలేదన్నమాట, ఇంటి తగ్గట్టుగానే చేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు లేరు కదా, ఇంకా నేను ఒకదాన్నే చేసుకుంటున్నాను. ఇంక నా హ్యాపీనెస్ కోసరానికి అనేసి, ఇంక అందులో మన సబ్స్క్రైబర్స్ కోసరానికి అయితే నేను ఇంకా 31st celebration అయితే చేసుకుంటున్నాను. ఏదో ఉండిన దాంట్లో సింపుల్గా చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా కేక్ తీసుకోవడానికి అయితే వచ్చామన్నమాట. ఇంకా చూస్తున్నాను అనమాట, ఏది బాగుంది కలరు అనేసి అన్నీ చూస్తున్నాను. ఇంకా అక్కడైతే ఒకటి చూసాను అనమాట, అది మైండ్లో పెట్టేసుకున్నది, అది తీసుకుందాము అనేసి అనుకున్నాను. అయినా చూస్తూ ఉన్నాను, అది నాకు నచ్చిండేదే అన్నకు కూడా నచ్చింది అనమాట. నాకు కూడా అదే కావాలనేసి అన్నాడు. మళ్ళీ అన్న వేరే తీసుకున్నాడు. ఇంకా నేనైతే నాకు నచ్చిండేదే నేను తీసేసుకున్నాను అనమాట. హాఫ్ కేజీ వచ్చేసి 150 అంట. ఇంకా హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా మళ్ళీ సిప్స్ అయితే కొన్ని తీసుకుంటున్నాను. చూడండి, అన్ని బేకరీలో అన్నీ ఇంకా ఉన్నాయి. ఇంకెప్పుడైనా కూడా ఇంకా బేకరీ దగ్గరికి వెళ్ళామంటే కంపల్సరీ సిప్స్ అయితే తీసుకుంటానన్నమాట నేను. ఇంకా అవి సాల్ట్ సిప్స్ అయితే కావాలనేసి నేను అడుగుతున్నాను. అక్క అయితే ఇంకా అక్కడ తీసుకుంటుంది అనమాట. అవి కాదు ఇవి కావాలక్క అనేసి అన్నీ చూపిస్తున్నాను అనమాట. ఇంకా మళ్ళీ అక్కడ అక్క వేసిండవి మళ్ళీ అవి అక్కడ వేసేసి మళ్ళీ ఇంకా నేను చెప్పిండేటివి ఇస్తుంది అనమాట. ఇంకా పిల్లలు ఉంటే కొంచెం సందడిగా ఉంటుంది. ఇంకా పిల్లలు లేరు కాబట్టి ఇంకా ఎంతైనా ఇంట్లో పిల్లలు ఉంటేనే సందడి, పిల్లలు లేకపోతే ఇంట్లో అంతా గోసిపోయినట్టు ఉంటుంది. మనం ఏంది చేసినా కూడా చేసినట్లు అనిపించదు అనమాట. ఇంకా అక్కడైతే ఇంకా సిప్స్ అయితే కట్టించుకున్న తర్వాత ఇక్కడ రాయలసీమ బిర్యానీ ఇంకా బిర్యానీ అయితే తీసుకోవడానికి అయితే వచ్చామన్నమాట. ఇంకొక ప్లేట్ అయితే తీసుకున్నాము, ఇంకెక్కువ ఏం ఇంకప్పుడు ఫ్రెషప్ అయిపోయాను కదా, ఇంకప్పుడు హెయిర్ ఆరలేదనమాట. తడి తడి ఎంటుకలతోనే ఊరిని అలా కొప్పేసేసుకొని వెళ్ళిపోయాను అనమాట. ఇంకా బయటికి మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ కొంచెం ఫ్రెషప్ అయ్యి మళ్ళీ నీట్గా రెడీ అయ్యి మళ్ళీ శారీ కట్టుకొని అయితే ఇంకా కేక్ కటింగ్ చేయడానికైతే ఇంకా రెడీ అవుతున్నాను అనమాట. చూడండి, 31st night celebration నేను ఒకదాన్నే చేసుకుంటున్నాను. ఇంకా వీడియో చేసి మా ఆయన అయితే తీస్తున్నాడు. ఇంకా my channel ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో చూసే వాళ్ళైతే ఫస్ట్ లైక్ ఇచ్చి లాస్ట్ ఎండ్ వరకు అయితే వీడియో చూడండి. ఏదైనా కూడా వీడియో అయితే ఎండ్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. చూడండి, నా ఇంకా ఆనందాలు కదలే. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అనేసి చెప్తున్నాను. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మీరు లైక్ ఇవ్వడం వల్ల మాకు ఇంకా ఎంకరేజ్మెంట్ వస్తుంది, మాకు ఇంకా వీడియోస్ చేసుకోవాలనే ఉత్సాహం అలా వస్తుందన్నమాట. కేక్ అయితే సూపర్గా ఉంది అనేసి అంటున్నాను. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్తున్నా. అందరూ ఎంజాయ్ చేయండి, బాయ్ బాయ్ అనేసి అంటున్నా.